తీసుకో ఒకటే మామూలు
పాటించడం లేదు కదా, ప్రోటోకాల్ పాటించాలి కదా, అదే అడిగినా నేను. ఇప్పుడు నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఎమ్మెల్యేని, మెట్టుగోవిందరెడ్డి రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యలో ఎమ్మెల్యే.
అవునవును అవును అవును
ఇరవై ఏళ్ళ కిందట ఎమ్మెల్యేకే ప్రోటోకాల్ ఉన్నప్పుడు మొన్న నేను దిగిపోయినా కాబట్టి నాకు ఉంటుంది కదా, నా అట్లా నన్ను కూడా పిలవాలి కదా అని నేను అడిగా.
అవును అవునవును అవును అవును
అడిగితే మా పీడీ గారిని అడిగి చెప్తాలేండి సార్ అని అన్నాడు. అతను మళ్ళీ చెప్పలే, ఏం చెప్పలే, జరిగింది అది.
అవును.
అందరికీ నమస్కారాలు. రాయదుర్గం నియోజకవర్గంలో ప్రభుత్వ కార్యక్రమాల నిర్వహణ అంశంలో నిబంధనలు పాటించకుండా వెలుగు అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆసరా సభల పేరుతో ప్రతి మండలంలోనూ మహిళా సంఘాల సభ్యులను పిలిచి సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. నేను నిన్న వెలుగు అధికారులకు ఒకటే అడిగా, మెట్టు గోవిందరెడ్డి ఆ సభల్లో పాల్గొంటా ఉన్నాడు, అతని ద్వారానే మీరు చెక్కులు పంపిణీ చేస్తూ ఉన్నారు, అతను ఏపీఐఐసి చైర్మన్గా కూడా లేడు, ప్రభుత్వ ప్రోటోకాల్కు అర్హుడు కాదు, శాసనసభ్యుడిగా కాపు రామచంద్రారెడ్డి సభలకు హాజరైతే అతను నిబంధనల ప్రకారం ప్రోటోకాల్ ప్రకారము వెళ్తున్నాడని మేము కూడా అనుకోవచ్చు. కానీ మెట్టు గోవిందరెడ్డి ఏ హోదాతో ప్రభుత్వ కార్యక్రమాల్లో అతిథిగా పాల్గొంటున్నాడో సమాధానం చెప్పాల్సిన బాధ్యత అధికారులపైన ఉంది. ఇట్లా నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ కార్యక్రమాలను వైసీపీ కార్యక్రమాలుగా మార్చి రాజకీయ ప్రయోజనాలు కలిగించే విధంగా అధికారులు వ్యవహరిస్తున్న తీరు అత్యంత వివాదాస్పదంగా మారుతూ ఉంది. నేను ఆ రకంగా నన్ను కూడా పిలవండి. రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యకాలంలో మెట్టు గోవిందరెడ్డి రాయదుర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నాడు. నేను పద్నాలుగు పంతొమ్మిది మధ్య అంటే తాజా మాజా ఎమ్మెల్యేని కదా నేను, నన్నెందుకు పిలవరు అని అడిగితే ఆహ్వానం అందించకపోగా పోలీసు నోటీసు పంపిస్తారు నాకు, మీరు అక్కడ కార్యక్రమాలకు పోకూడదని. నేను పిలిస్తే పోదామనుకున్నా, పిలవలే వాళ్ళు. నిబంధనలకు వ్యతిరేకం అది. నన్ను పిలవకపోవడం కానీ లేదా మెట్టు గోవిందరెడ్డిని పిలవడం కానీ, పిలిస్తే ఇద్దరినే పిలవాలి, పిలవకపోతే ఇద్దరినీ మానేయాలి. అంతేగాని అధికార పార్టీలో ఉండే మాజీ ఎమ్మెల్యేకి ఒక రకమైన గౌరవం, ప్రతిపక్షంలో ఉండే మాజీ ఎమ్మెల్యేకి మరో రకమైన గౌరవం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు దీనిపైన దృష్టి పెట్టి ఈ ప్రోటోకాల్ నిబంధనల ఉల్లంఘన తీరును నిశితంగా గమనించి సంబంధిత అధికారులపైన తగిన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.